హలో అందరికీ, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి మా ఇంటి gruhapravesam నేను ఎన్ని చీరలు కొన్నానో మొత్తం ఈ వీడియోలో చూపిస్తాను. ఈ శారీస్ కొన్న shopping vlog కూడా నేను పోస్ట్ చేశాను. ఈ శారీస్ అన్ని నేను ఒంగోలులోనే తీసుకున్నాను. బాపూజీ కాంప్లెక్స్లో సఖీ శారీస్లో తీసుకున్నాను. ఒక్క శారీ మాత్రం బయట తీసుకున్నాను. సో ఇంకా నా శారీస్ అయితే చూపిస్తాను. శారీస్ చూపించే ముందు నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నా శారీస్ అంత ఎక్కువ బడ్జెట్లో ఏం తీసుకోవాలని అనుకోలేదు, ఎందుకంటే మన ఇల్లు కంప్లీట్ అయిపోయిన తర్వాత మన ఫినాన్షియల్ స్టేటస్ మనకు అర్థమవుతుంది. అందుకే నేను ఎక్కువ బడ్జెట్లో తీసుకోవాలని అనుకోలేదు. ఓన్లీ 5000 లోపే తీసుకోవాలనుకున్నాను. నేను శారీ మొత్తం ఓపెన్ చేయట్లేదు, ఒక్కొక్క శారీ ఓపెన్ చేస్తూ బ్లౌజు పళ్ళు చూపిస్తాను అంతే. శారీ మొత్తం ఎలా ఉందో అర్థమైపోతుంది. ఫస్ట్ వచ్చేసి పర్పుల్ కలర్లో 2 శారీస్ సేమ్ తీసుకున్నాను. అంటే ఒకటి నాకు, ఒకటి మా తోడికోడలికి అనమాట. ఇవి రెండు శారీస్ ఒకటే, కానీ పళ్ళు చేంజ్ అవుతుంది, అలాగే బ్లౌజ్ కూడా చేంజ్ అవుతుంది. అంటే పళ్ళు బ్లౌజ్ ఒక కలర్ వస్తుంది, శారీ ఒక కలర్ వస్తుంది. ఫస్ట్ ఈ శారీ వచ్చేసి సిల్వర్ కలర్లో చెక్స్ వస్తాయి, లైట్ వెయిట్ ఉంది. నేనైతే ఎక్కువ లైట్ వెయిట్ శారీసే ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే వెయిట్ ఎక్కువ ఉన్న శారీస్ కట్టుకొని ఎక్కువ టైము మనం క్యారీ చేయలేము. ఈ శారీ బార్డర్లో గ్రీన్ కలర్ ఉంది కాబట్టి పళ్ళు గ్రీన్ కలర్లో వస్తుంది, అలాగే బ్లౌజ్ కూడా గ్రీన్ కలర్లోనే వస్తుంది. శారీ ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. ఇప్పుడు మీకు బ్లౌజు పళ్ళు రెండు చూపిస్తాను చూడండి. అండ్ ఇది ప్లెయిన్ వచ్చేసి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తే మనం వర్క్ వేయించుకోవడానికి చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి పళ్ళు. ఈ శారీకి వాళ్ళే ముళ్ళు వేశారు, కానీ అవి అంత బాగాలేవు. అంటే శారీ కొన్నప్పుడే ఇలా ముళ్ళు వచ్చేసాయి. తర్వాత మనం మళ్ళీ ముళ్ళు వేయించుకుంటే బాగుంటుంది. శారీ అయితే ఓవరాల్గా ఇలా ఉంటుంది. నేను శారీ మొత్తం ఓపెన్ చేయలేదు, మళ్ళీ మడతలు పోతే మనం వేసుకోలేము. తర్వాత ఈ శారీ కాస్ట్ వచ్చేసి 4700 పడింది. ఇది ఫిక్స్డ్ రేట్ అని చెప్పారు, వాళ్ళైతే అస్సలు తగ్గించలేదు. శారీ మీద ఏ కాస్ట్ ఉంటే ఆ కాస్ట్కే ఇచ్చేశారు. 2 శారీస్ సేమ్ కాస్ట్ పడ్డాయి. నెక్స్ట్ ఈ శారీ కూడా సేమ్ ఉంటుంది, కాకపోతే బ్లౌజు పళ్ళు చేంజ్ అవుతుంది. శారీ అంచున బ్లూ కలర్ ఉంది కదా, ఆ కలర్లోనే బ్లౌజ్ వస్తుంది, అలాగే పళ్ళు కూడా వస్తుంది. ఈ శారీ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి.
నెక్స్ట్ వచ్చేసి మా పిల్లల కోసం ఇలా పట్టు పావడాలు బిట్లు అయితే తీసుకున్నాను. gruhapravesam నికి ఆడపిల్లలకి ఇలా పట్టు పావడాలు కుట్టిస్తే చాలా అందంగా ఉంటారు. ఇది వచ్చేసి మా లక్కీకి తీసుకున్నాను. మా లక్కీకి అయితే ఫ్రీ సైజ్ లోనే తీసుకున్నాను, ఎందుకంటే పెరిగే పిల్లలు కదా, క్లాత్ మళ్ళీ సరిపోతుందో లేదో అని చెప్పేసి, అందులోనూ విడ్త్ కూడా సరిపోదు, అందుకని చెప్పేసి ఫ్రీ సైజ్ తీసుకున్నాను. ఇది ఫ్రీ సైజ్ కాబట్టి కింద లంగా పాటు వరకు 3 మీటర్స్ అయితే ఉంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అనమాట. ఇందులోనే బ్లౌజ్ పీస్ కూడా అటాచ్ అయి వస్తుంది. బ్లౌజ్ 1 మీటర్ అయితే ఉంటుంది. ఇది పెద్దవాళ్ళు వేసుకునేది. మా లక్కీకి నేను పెద్ద సైజే తీసుకున్నాను. మామూలుగా 9 ఇయర్స్ 10 ఇయర్స్ బిట్లు తీసుకుంటే అవి 2-3 టైమ్స్ వేసుకునేసరికి దానికి పొట్టయిపోతున్నాయి. అందుకని చెప్పి ఇలా ఫ్రీ సైజ్ లో తీసుకున్నాను. ఈ పట్టు పౌడ చాలా బాగుంది. కిందంతా ఫ్లవర్ డిజైన్ వచ్చింది, పైన కూడా ఫ్లవర్ డిజైన్ చాలా బాగా వచ్చింది. అండ్ ఓవరాల్ లుక్ అయితే ఇది నాకైతే చాలా బాగా నచ్చింది. దీనికి అంచు పార్ట్ అయితే చాలా బాగా వచ్చింది, అసలు గ్రాండ్ గా వచ్చింది, చాలా బాగుంది. ఇందులో వచ్చిన బ్లౌజ్ సరిపోదనుకుంటే విడిగా మనం క్లాత్ తీసుకొని కుట్టించుకోవచ్చు. బ్లౌజ్ పార్ట్ వరకు మనం పెట్టుకునే మోడల్ని బట్టి ఎక్స్ట్రా అయితే పడుతుంది. అండ్ దీని కాస్ట్ కూడా చెప్తాను మీకు. దీని మీద అయితే 3000 కాస్ట్ ఉంది. 20% డిస్కౌంట్ అని ఉంది. 3000లో 20% డిస్కౌంట్ పోతే 24 అయితే పడింది. ఈ కాస్ట్ నాకు కొంచెం ఎక్కువే అనిపించింది, ఎందుకంటే 9 ఇయర్స్ 10 ఇయర్స్ వాళ్ళకి బిట్లు తీసుకుంటే అది 1600 మాత్రమే పడింది. ఇంకా ఇది ఫ్రీ సైజ్ కాబట్టి కాస్ట్ అయితే కొంచెం ఎక్కువే ఉంటుంది. నెక్స్ట్ దీని తర్వాత మా తన్వికి వచ్చేసి బిట్లలో తీసుకున్నాను. ఇవైతే 9 ఇయర్స్ 10 ఇయర్స్ వాళ్ళకైతే సరిపోతుంది. మా తన్వి చాలా సన్నగా ఉంటుంది కాబట్టి తనకి ఇదైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది. నాకు ఇదైతే ఇంకా చాలా బాగా నచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. కింద అంచు మొత్తం రెడ్ కలర్ వచ్చింది, పై పార్ట్ వరకు బ్లూ కలర్లో వచ్చింది. దీని డిజైన్ కూడా నాకు చాలా నచ్చింది. సేమ్ కలర్ కాంబినేషన్ లో మా లక్కీకి చూశాను కానీ లేదు. తర్వాత దీనికి వచ్చేసి ఆరెంజ్ కలర్ బ్లౌజ్ పీస్ వచ్చింది. మనం విడిగా రెడ్ కలర్ తీసుకొని వేసుకున్నా బాగుంటుంది. అంటే దీనికి రెడ్ కలర్ బ్లౌజ్ కుట్టించుకున్నా కూడా చాలా పర్ఫెక్ట్ గా మ్యాచ్ అవుతుంది. తర్వాత దీని కాస్ట్ వచ్చేసి 2000 ఉంది. 2000లో 20% డిస్కౌంట్ అనమాట. 20% డిస్కౌంట్ పోతే నాకు 1600 పడింది. సేమ్ ఇలాంటివే మా బుడ్డిదానికి కూడా ఒకటి తీసుకున్నాను, కానీ నేను ఆ రోజు తీసుకోలేదు, మళ్ళీ నేను వెళ్ళినప్పుడు తీసుకున్నాను. అది లాస్ట్ వీడియోలో మీకు చూపించాను. అంటే డ్రెస్ చూపించలేదు కానీ మళ్ళీ మా బుడ్డిదాని కోసం తీసుకున్నానని చెప్పాను. మా బుడ్డిదానికి కూడా ఇలానే తీసుకున్నాను. పింక్ బ్లూ కలర్ కాంబినేషన్ తీసుకున్నాను. ఇవి రెండు మా పిల్లల కోసం తీసుకున్నవి. ఇవి మళ్ళీ స్టిచ్చింగ్కి ఇవ్వాలి. బ్లౌజ్ పార్ట్ వరకు ఎంబ్రాయిడరీ వర్క్ చేయించాలని అనుకుంటున్నాను. లేకపోతే ప్లెయిన్ గా ఉంటే బ్లౌజ్ కి అంత లుక్ అయితే ఉండదు. బ్లౌజ్ కి ఎంబ్రాయిడరీ చేయించుకొని బుట్ట చేతులు పెట్టుకుంటే పట్టుపోవడానికి చాలా లుక్ వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి బిల్ అనమాట. ఇవే కాదు ఇంకా మిగతావి కూడా తీసుకున్నాను. మొత్తం కలిపి బిల్లు వేశారు. టోటల్ బిల్ చూడండి 21,000 అయింది. వాళ్ళైతే అస్సలు తగ్గించలేదు. బిల్లు మీద ఉన్న అమౌంట్కి రౌండ్ ఫిగర్ చేసి 20,000 ఇస్తానన్నాను. అస్సలు ఒప్పుకోలేదు వాళ్ళు. లాస్ట్లో 21,000 ఇచ్చాను, కానీ 200 కూడా ఇవ్వాలని చెప్పారు. నేనైతే ఇవ్వలేదు. నెక్స్ట్ వచ్చేసి ఒక శారీ మాత్రం బయట తీసుకున్నాను. బయట అంటే ఆ షాప్ లో కాదు, పక్కన వేరే షాప్ లో తీసుకున్నాను. కాంప్లెక్స్ లోనే శ్రీ వినాయక సిల్క్స్ అని ఉంటుంది, అక్కడ తీసుకున్నాను. నాకు ఈ శారీ కూడా చాలా బాగా నచ్చింది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. కాస్ట్ కూడా కొంచెం ఎక్కువే పడింది. ఈ శారీ అయితే నా కోసం కాదు, మా తోడికోడల కోసం అయితే తీసుకున్నాను. తను తీసుకోమని చెప్పింది, అందుకని తీసుకున్నాను.
తను వద్దన్నా కానీ తీసుకునేదాన్ని. నాకైతే అంత బాగా నచ్చింది. ముఖ్యంగా శారీ అయితే లైట్ వెయిట్లో ఉంది, ముద్దుగా అయితే అస్సలు లేదు, చాలా బాగుంది. ఇలాంటి శారీస్ కట్టుకొని మనం ఎంతసేపు అయినా క్యారీ చేయొచ్చు. ఈ శారీకి పర్పుల్ కలర్ అంచు వచ్చింది, అంచు కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి పళ్ళు, తర్వాత బ్లౌజ్ అన్నమాట. బ్లౌజ్ కూడా ప్లెయిన్ గానే వచ్చింది. శారీ మధ్య మధ్యలో నెమల్లాగా డిజైన్ వచ్చింది చూడండి, అదైతే చాలా బాగుంది. ఇలాంటి లైట్ వెయిట్ శారీస్ కట్టుకొని ఫంక్షన్లో ఎంతసేపు కూర్చున్నా మనకైతే విసుగుండదు. నేను ఓన్లీ పళ్ళు పార్ట్ బ్లౌజ్ వరకు చూపించి మళ్ళీ క్లోజ్ చేస్తున్నాను. మళ్ళీ మడతలు ఊడిపోతే మనం వేసుకోవాలంటే కష్టం కదా. పెసరపచ్చ లావెండర్ కలర్ కాంబినేషన్ శారీ అయితే నాకు బాగా నచ్చింది. నాతో వచ్చిన వాళ్ళని అడిగాను శారీ ఎలా ఉంది అని అడిగితే బాగానే ఉందన్నారు. వాళ్ళకైతే నచ్చినట్టు నాకు అనిపించలేదు. సరే నాకు నచ్చింది కదా అని చెప్పి తీసుకున్నాను. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి 7150 ఉంది. కానీ ఫైనల్ కాస్ట్ ఇది కాదు, దీని మీద 20% డిస్కౌంట్ ఇచ్చాడు. ఫైనల్ కాస్ట్ వచ్చేసి 5000 తీసుకున్నాడు. మా gruhapravesam నికి నేను పెట్టిన హైయెస్ట్ కాస్ట్ శారీ ఇదేనమాట. దీనికి మించి అయితే నేను ఎక్కువ పెట్టలేదు. ఇంకా మిగతా శారీస్ అన్ని లో బడ్జెట్లోనే తీసుకున్నాను. ఇంకా మిగతా లో బడ్జెట్ శారీస్ అన్ని నేను సఖీలోనే తీసుకున్నాను. మీకు ఒక్కొక్క శారీ ఓపెన్ చేసి నేను పళ్ళు పార్ట్ బ్లౌజ్ పార్ట్ చూపిస్తాను. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి మెరూన్ కలర్ వస్తుంది. ఈ శారీ కూడా లైట్ వెయిట్ లోనే ఉంది. శారీ మొత్తం ఇలా చిన్న చిన్న చెక్స్ వచ్చి మధ్యలో నెమళ్ళని బుట్టీస్ లాగా ఇచ్చారు. శారీ మొత్తం చాలా బాగుంది. కింద బార్డర్ కూడా నాకు చాలా నచ్చింది. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ పీస్ కాంట్రాస్ట్ గా ఇచ్చారు. ఎల్లో కలర్ లో బ్లౌజ్ పీస్ ఇచ్చారు. ఇప్పుడైతే కాంట్రాస్ట్ బ్లౌజే ట్రెండింగ్ లో ఉంది. ఎల్లో కలర్ బ్లౌజ్ మీద కూడా బుటీస్ వచ్చాయి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి చాలా చిన్నగా వచ్చింది. లైన్స్ ఇచ్చారు పళ్ళుకి. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. నేను మళ్ళీ క్లోజ్ చేస్తున్నాను. నెక్స్ట్ సేమ్ ప్యాటర్న్ లోనే ఇంకో శారీ తీసుకున్నాను. జస్ట్ కలర్ అయితే చేంజ్ అవుతుంది అంతే. ఈ శారీ పెద్దవాళ్ళు కట్టుకున్నా బాగుంటుంది, అలాగే చిన్నవాళ్ళు కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఏ శారీ అయినా కట్టుకునే విధానం బాగుంటే ఆటోమేటిక్గా లుక్ అదే వస్తుంది. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి 2000 పడింది. దాని మీద ఉన్న కాస్టేనమాట, ఏమీ తగ్గించలేదు. నేను ఎక్కువ శారీస్ ఏం పర్చేస్ చేయలేదు, ఎందుకంటే మేము బస్సులో వెళ్ళాం కాబట్టి మాకైతే టైం సరిపోలేదు. అందులోనూ ఫ్రీ బస్ ఎక్కాము, సో ఇంకా లేట్గా వెళ్ళాము. నెక్స్ట్ సేమ్ ఈ ప్యాటర్న్ లోనే గ్రీన్ కలర్ లో తీసుకున్నాను. ఈ శారీ కూడా మొత్తం సేమ్ అలానే ఉంటుంది. ఈ గ్రీన్ కలర్ శారీకి అయితే రెడ్ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ వచ్చింది. గ్రీన్ రెడ్ కలర్ కాంబినేషన్ లో శారీ చాలా బాగుంటుంది కదా. ఇంకా శారీ మొత్తం సేమ్ ఉంటుంది, బ్లౌజ్ మాత్రం చేంజ్ అవుతుంది అంతే. అదేనండి, బ్లౌజ్ అయితే రెడ్ కలర్ లో వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ కట్టుకుంటే లుక్ అయితే చాలా బాగుంటుంది. కలర్ చూడండి, చూడడానికి ఎంత బాగా కనపడుతుందో. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. బ్లౌజ్ మీద కూడా బుటీస్ వస్తాయి. ఈ శారీ కూడా సేమ్ కాస్ట్ పడింది, 2000 పడింది.
నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది నేను నా పర్సనల్గా తీసుకున్నాను. ఎందుకంటే ఈ శారీలో బ్లాక్ ఉంది కాబట్టి బ్లాక్ శారీ అయితే ఫంక్షన్లో కట్టుకోకూడదు, అందులోనూ ఎవరికి పెట్టకూడదు. సో అందుకని నేనైతే నా పర్సనల్గా తీసుకున్నాను. ఎందుకంటే నాకు ఈ శారీ చాలా బాగా నచ్చింది. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇంత మెత్తటి క్లాత్ ఉతుకుబడిన తర్వాత మళ్ళీ ముడుచుకొస్తుందో లేదో తెలీదు. నాకైతే శారీ బాగా నచ్చింది, అందుకే తీసుకున్నాను. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా బ్లాక్ కలర్లో వస్తుంది. దీనికి అంచు కూడా చాలా బాగా వచ్చింది. అండ్ ఈ శారీకి వచ్చేసి మొత్తం అంచు మీద ఎలిఫెంట్స్ వచ్చాయి. ఇంకా పళ్ళు అయితే ఒక పెద్ద ఎలిఫెంట్ ని పెట్టారు. చాలా బాగుంది పళ్ళు చూడటానికి. శారీ మాత్రం పట్టుకుంటే చాలా స్మూత్ గా ఉంది, అందుకే తీసుకున్నాను ఈ శారీని. మనం ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కి ఇలాంటి శారీస్ కట్టుకున్నా చాలా బాగుంటుంది. ఫంక్షన్స్ అంటే బర్త్డే పార్టీలు అలా ఉంటాయి కదా, వాటికి కట్టుకున్నా చాలా బాగుంటుంది. ఇంకా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. స్కూల్ కి వెళ్ళే వాళ్ళు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఈ శారీస్ కట్టుకొని వెళ్తే రోజంతా క్యారీ చేయొచ్చు. ఎందుకంటే క్లాత్ అంత మెత్తగా ఉంది. ఈ శారీకి ఐరన్ అయితే కంపల్సరీగా కావాలనుకుంటున్నాను. ఒకసారి ఉతుకు పడితే కానీ నాకు అర్థం కాదు. ఇంకా ఈ శారీ కాస్ట్ వచ్చేసి 1100 పడింది. మార్కెట్ ప్రైస్ 1600 అంట. అవర్ ప్రైస్ వచ్చేసి 1100 అని పెట్టారు. అలా పెట్టుకుంటారు అంతేనమాట. మార్కెట్ తో పోలిస్తే మేము ఇలా తక్కువకి ఇస్తున్నామని చెప్పేసి. కానీ ఎక్కడైనా ఒక 50-100 డిఫరెన్స్ ఉంటుంది అంతే, కానీ వందలు వేలల్లో అయితే అంత డిఫరెన్స్ ఉండదు అనుకుంటున్నాను. అండ్ ఇవి వచ్చేసి కొంచెం తక్కువ కాస్ట్లో అనమాట. డైలీ యూస్కైనా బాగుంటాయి, లేకపోతే చిన్న చిన్న ఫంక్షన్లో కట్టుకున్నా చాలా బాగుంటాయి. ఇవైతే ఒక అర డజన్ తీసుకున్నాను. ఫంక్షన్ కదా ఇంకా అందరు కట్టుకుంటారని చెప్పేసి తీసుకున్నాను. ఇందులో ఒక శారీ అయితే కొంచెం కాస్ట్ ఎక్కువ పడింది. అదేదో సిల్క్ అని చెప్పాడు, నాకైతే గుర్తులేదు. నాకు ఈ శారీస్ అయితే చాలా బాగా నచ్చాయి. ఎందుకంటే ఇవి మా ఫంక్షన్కి సంబంధించిన శారీస్ అనమాట. అంటే ఈ శారీస్ మీద చూడండి ఆవు సింబల్ వస్తుంది. gruhapravesam నికి ఆవు కన్నా ఇంకా వేరే సింబల్ ఏముంటుంది చెప్పండి. ఆవు సింబల్ వస్తే ఇంకా gruhapravesam అనే అర్థమవుతుంది అందరికీ. శారీస్ మాత్రం చూడటానికి చాలా బాగున్నాయి. డిజైన్ కూడా చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంది. శారీస్ చూడండి ఎంత బాగున్నాయో. gruhapravesam నికి ఇలాంటి శారీస్ కట్టుకుంటే చాలా బాగుంటాయి కదా, రోజంతా క్యారీ చేయొచ్చు. pattu sarees అలాంటివి క్యారీ చేయలేని వాళ్ళు ఇలాంటివి కట్టుకొని రోజంతా వర్క్ చేసుకోవచ్చు. అదేనండి, ఫంక్షన్లో పనులు అవి ఉంటాయి కదా, అలాంటి వారికైతే ఇలాంటి శారీస్ బాగా పర్ఫెక్ట్గా యూజ్ అవుతాయి. ఆ సంధ్యక్క కూడా ఈ శారీ బాగా నచ్చినట్టుంది, బాగుందని చెప్పింది. శారీకి పళ్ళు పాటు కూడా చాలా గ్రాండ్గా ఇచ్చాడు. శారీ మొత్తం ఇలా వీవింగ్లో వస్తుంది. డిజైన్ అయితే ఎంత బాగుందో చూడండి. ఈ శారీ అంచు కూడా కంచి పట్టులాగా వచ్చింది. అండ్ బ్లౌజ్ కోసం వెతుకుతున్నాం మేము. బ్లౌజ్ అయితే రెడ్ కలర్లో వచ్చింది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది, కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. నేను సేమ్ శారీ ఇంకోటి తీసుకున్నాను, కలర్ కూడా ఇదే అన్నమాట. ఎందుకంటే శారీ చాలా బాగుంది, మనమే కట్టుకోం కదా, ఎవరికైనా పెట్టడానికి కూడా ఉంటుందని చెప్పేసి తీసుకున్నాను. నేను సేమ్ శారీ తీసుకున్నాను కాబట్టి ఇంకో శారీ అయితే ఓపెన్ చేసి చూపించట్లేదు, ఎందుకంటే రెండు ఒకటే కాబట్టి. రెండు పక్క పక్కనే పెట్టాను చూడండి.
అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి నాకు 900 పడింది. ఈ శారీస్ అన్ని 900 ఉన్నాయి. ఒక శారీ మాత్రం కొంచెం ఎక్కువ కాస్ట్ ఉంది. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి క్లాత్ అయితే సేమ్ ఉంది కానీ డిజైన్ మాత్రం చేంజ్ ఉంది. కింద వచ్చేసి ఆవు డిజైన్ వచ్చింది, పైనేమో ఇలా ఫ్లవర్ లాగా వచ్చింది. గ్రీన్ కలర్ కాంబినేషన్ లో శారీ అయితే చాలా బాగుంది. అంచు అయితే పట్టు బోర్డర్ లాగా వచ్చింది. gruhapravesaniki ఇంతకన్నా బెస్ట్ శారీస్ ఎక్కడుంటాయి చెప్పండి. ఆవు డిజైన్ వచ్చేసి నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్ లో వచ్చింది. పళ్ళు కూడా ఎల్ షేప్ లో ఆవు డిజైన్ వచ్చింది. పళ్ళు కూడా చూడటానికైతే చాలా బాగుంది. ఈ శారీ కాస్ట్ కూడా నాకు 900 పడింది. ఇవన్నీ 900 శారీసేనమాట. కొంతమంది ఎలాంటి ఫంక్షన్ అయినా సరే pattu sarees అయితే అస్సలు ప్రిఫర్ చేయరు. అలాంటి వారికి ఇలాంటి శారీస్ అయితే చాలా బాగుంటాయి కట్టుకోవడానికి. నేను ఇలాంటిదే ఇంకో శారీ కూడా తీసుకున్నాను, సేమ్ అనమాట మొత్తము. మీకు పక్కన కనిపిస్తుంది చూడండి, కలర్ కాంబినేషన్ కూడా మొత్తం సేమ్ ఒకే ప్యాటర్న్ అనమాట. ఎందుకు ఒకే కలర్ కాంబినేషన్లో 2 శారీస్ తీసుకున్నానంటే నాకు ఈ శారీస్ అంత బాగా నచ్చాయి. క్లాత్ అయితే చాలా బాగుంది. ఇంకా వేరే శారీస్ చూశాను కానీ నాకు వాటి క్లాత్ నచ్చలేదు, రేట్ కూడా నచ్చలేదు. ఇవైతే చాలా బాగున్నాయి. అక్కడ ఇలాంటి శారీస్ అయితే అంత ఎక్కువ క్వాంటిటీలో కూడా ఏం లేవు. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి సేమ్ ప్యాటర్న్ అనమాట, కలర్ మాత్రం చేంజ్ అవుతుంది అంతే. ఇందాక చూపించిన శారీ గ్రీన్ కలర్లో వస్తే ఇది మాత్రం మెరూన్ కలర్లో వచ్చింది. అంచు మాత్రం గ్రీన్ కలర్లో వచ్చింది. అంచు గ్రీన్ కలర్లో ఉంటే ఇంకా బ్లౌజ్ కూడా గ్రీన్ కలర్లోనే వస్తుంది. డిజైన్ మొత్తం సేమ్ అనమాట, కలర్ కాంబినేషన్ మాత్రం చేంజ్ అయింది అంతే. ఇదిగోండి బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. ఇది కూడా సేమ్ కాస్ట్ అనమాట, 900 పడింది. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది కానీ క్లాత్ మాత్రం మెత్తగానే ఉంది. ఆవు డిజైన్ ఏమీ రాలేదు, శారీ మొత్తం నెమలి వస్తుంది. ఈ శారీకి అంచు కూడా చిన్నగా చాలా బాగా వచ్చింది. అసలు పళ్ళు చూడండి ఈ శారీకి ఎంత బాగుందో, నెమళ్ళు గ్రాండ్ లుక్ లో ఉన్నాయి. ఫుల్ పికాక్స్ అనమాట, చూడటానికి ఎంత బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అనమాట. బ్లౌజ్ కూడా బాగుంది, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఈ శారీ కూడా సేమ్ కాస్టే పడింది, 900 పడింది. ఇలాంటి శారీ మాత్రం ఒకటే ఉంది, ఇదే తీసుకున్నాను. ఇలాంటి శారీస్ అయితే వేరే కలర్ ఏమీ లేదని చెప్పారు, అందుకని ఒకటే తీసుకున్నాను. దీని కాస్ట్ కూడా 900 ఉంది చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ మాత్రం కొంచెం కాస్ట్ ఎక్కువ పడింది. ఇది డోలా సిల్క్ అంటే కాదన్నారు, ఏదో సిల్క్ అని చెప్పాడు, నాకైతే గుర్తులేదు. శారీ కలర్ కూడా చాలా బాగుంది, బోర్డర్ డిజైన్ అయితే చాలా బాగా వచ్చింది. అంచు మాత్రం చాలా చిన్నగా వచ్చింది, అంటే గ్యాప్ బోర్డర్ లా వచ్చిందనమాట. ఆ పక్క ఈ పక్క బార్డర్ వచ్చింది, మధ్యలో డిజైన్ చాలా బాగుంది. పళ్ళు వచ్చేసి ఇలా లైన్స్ లా వచ్చాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది. బ్లౌజ్ మీద చిన్న చిన్న బుటీస్ వచ్చాయి. ఈ శారీస్ కి బ్లౌజ్ అయితే లోపల ఎక్కడో పెట్టారు. ఆ బ్లౌజ్ కోసం అయితే మొత్తం ఓపెన్ చేయాల్సి వస్తుంది. బ్లౌజ్ ఓపెన్ చేసి మళ్ళీ అదే మడతల్లో అయితే పెట్టేశాము. నేను ఇలాంటిదే ఇంకో శారీ కూడా తీసుకున్నాను, మెహందీ కలర్ లో, సేమ్ ప్యాటర్న్ లో వస్తుంది, కాకపోతే కలర్ మాత్రం చేంజ్ ఉంటుంది. ఫస్ట్ అయితే తీసుకున్నాను కానీ కాస్ట్ ఎక్కువ ఉందని చెప్పేసి వద్దని అక్కడే వేశాను. ఒక శారీ మాత్రమే తీసుకున్నాను. శారీ కాస్ట్ చూడండి 2800 పడింది, అందుకే ఒక శారీ మాత్రమే తీసుకున్నాను. ఆ శారీకి అయితే అంత కాస్ట్ పెట్టాలనిపించలేదు, ఎందుకు రెండు శారీస్ అంత కాస్ట్ పెట్టని చెప్పి ఒకటే తీసుకున్నాను.
ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసి లక్కీ షాపింగ్ మాల్లో మా రిషిగాడికి అయితే ఒక డ్రెస్ తీసుకున్నాను. నాకైతే ఈ కోటు మోడల్ అస్సలు నచ్చవండి, ఎందుకంటే ఒకటి రెండు సార్లు వేసుకుంటారు అంతే, ఇంకా తర్వాత అయితే యూజ్ చేయరు, అవి పొట్టయిపోతూ ఉంటాయి. నేను లాస్ట్ టైం మా రిషిగాడికి ఫస్ట్ బర్త్డేకి ఒక కోటు తీసుకున్నాను. ఆ కోటు మాత్రం 2 టైమ్సే వేసాను అంతే, పొట్టయిపోయింది. ఆ కోట్ అయితే ఎంత కాస్ట్ పెట్టి తీసుకున్నాను, వేస్ట్ అనిపించింది నాకైతే. ఈ ఫోటోలో పిక్ ఉంది కదా, సేమ్ ఇలానే ఉంటుంది డ్రెస్. పైన షర్ట్ మీద ఎంబ్రాయిడరీ వస్తుంది. నాకు అందుకని బాగా నచ్చింది ఈ షర్ట్. ఇంకా ప్యాంట్ వచ్చేసి ఇలా బిస్కెట్ కలర్ వస్తుంది. ఇవైతే నెక్స్ట్ వాళ్ళు స్కూల్ కి వేసుకొని వెళ్ళడానికి కూడా చాలా బాగుంటాయి. కోటు మోడల్ అయితే నాకు దండగా అనిపించింది. ఆ ఫంక్షన్స్ తప్పితే ఎందుకు వేయడానికి పనికిరావు, అందుకే ఈ డ్రెస్ తీసుకున్నాను. నాకు చాలా బాగా నచ్చింది. మా రిషిగాడికి అయితే ఇంకా బాగుంటుంది. పెద్దవాళ్ళ కన్నా పిల్లల డ్రెస్సులు మాత్రం కాస్ట్ అయితే చాలా ఉంటుంది. మనం ఒక చక్కా ప్యాంట్ తీసుకుంటాం అంతే, అవి 1000, 1500, 2000 కూడా ఉంటాయి. ఒక్కో చోట అయితే ఓన్లీ షర్ట్ తీసుకుంటేనే 1000 రూపీస్ అని చెప్తున్నారు. పిల్లల బట్టలు మాత్రం చాలా కాస్ట్లీ అయిపోయాయి. నేను వాడికి ఆల్రెడీ కందుకూరులో తీసుకున్నాను, అందుకని ఒక డ్రెస్ మాత్రమే తీసుకున్నాను. ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి 1025 రూపాయలు పడింది. నాకు ఎక్కువ కాస్ట్ పెట్టాలనిపించలేదు, పిల్లల బట్టలు ఊరకనే పొట్టయిపోతూ ఉంటాయి, వాళ్ళు వేసుకోవడానికి కూడా ఫ్రీగా ఉండాలి కదా. నెక్స్ట్ నేను సఖీలో 14 శారీస్ వరకు తీసుకున్నాను. ఆ 14 శారీస్కి అయితే కవర్లు ఇవ్వమని అడిగాను, వాళ్ళు ఇచ్చారు. అంటే పెట్టుబడులకి వాటికి పనికొస్తాయి కదా అని చెప్పేసి ఒక 15 కవర్స్ అయితే ఇచ్చారు. సో ఇంతేనండి, మా గృహప్రవేశానికి నేను purchase చేసిన శారీస్ మొత్తం మీకు చూపించాను. మాకైతే టైం సరిపోలేదు, అందుకే ఎక్కువేం తీసుకోలేదు. ఇంకా పర్చేస్ చేయాల్సినవి చాలా ఉన్నాయి, అవన్నీ పర్చేస్ చేసిన తర్వాత మీకు వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో నేను తీసుకున్న మొత్తం శారీస్ అయితే ఇవేనండి. ఈ శారీస్ మొత్తంలో ఏ శారీ బాగుందో ఒక కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.